Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా క్రీస్తు నామములో వందనాలు. దేవాది దేవుడు మన యొద్దకు వచ్చి ఈరోజు మనకిస్తున్నటువంటి దేవదేవుని వాగ్దానం అందుకుని ఆ పరలోక తండ్రిని మహిమపరుద్దాం. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము వాక్యము 39 అండి. సో దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యం 39వ వచనం ఇస్తున్నాడు. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి అని దావీదు భక్తుడు దేవుని దగ్గర మాట్లాడుతూ ఆయన ముందు ప్రార్థన చేసుకుంటూ సెలవిస్తున్నాడండి. దేనికంట? యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి. ఇక్కడ యుద్ధానికి వెళ్ళేది దావీదు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? బలమును ధరింపచేశాడంట. యాక్చువల్గా ఈ వాక్యం చదివితే ఏలోకపరంగా మనకున్న జ్ఞానమును బట్టి యుద్ధానికి వెళ్ళే వాళ్ళు సైనికులైనా రాజైనా ఎలా ప్రిపేర్ అయ్యి వెళ్తారండి యుద్ధానికి? ఏం పెట్టుకొని వెళ్తారు వాళ్ళు? శిరస్త్రాణము, బాణము, బల్లెము, డాలు, తర్వాత పాదరక్షలు, ఇవన్నీ యుద్ధానికి వెళ్ళడానికి కావాల్సిన ప్రతి ఆయుధాన్ని సిద్ధపరచుకొని వాళ్ళు యుద్ధానికి వెళ్తారు. అప్పుడు వాళ్ళు గెలిచి రావడం అంటూ జరుగుతుంది యుద్ధానికి వెళితే. కానీ ఇక్కడ దావీదు దేవుని దగ్గర ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేస్తివి. ఇంతకు దావీదు ఏ యుద్ధానికి బయలుదేరుతున్నాడు? దేవుడు అందుకు తగినట్టుగా కాక ఆ యుద్ధానికి కావలసిన బలమును ఎలా దేవుడు ధరింపచేస్తున్నాడు అంటే, ఇహలోక పరంగా ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వు నీ కుటుంబ విషయంలోనో ఏ విషయంలోనైనా నువ్వు పోరాడుతున్నావేమో, యుద్ధము లాంటి సమస్యలతో నువ్వు నిలబడి ఉన్నావేమో, ఈరోజు నువ్వు ఆ యుద్ధములో ఆ పోరాటములో నువ్వు గెలవాలంటే నీకు కావాల్సింది కేవలము నీ తెలివి, నా అధికారము, లేక నీకున్న జ్ఞానముతో నువ్వు గెలవలేవు ఈ పరిస్థితులను. అది కొంతవరకు మాత్రమే సహకరిస్తుందేమో, కానీ నీకున్న ఈ పోరాటంలో ఖచ్చితంగా దేవుడు నీ యొద్దకు వచ్చి బలమును ధరింపచేస్తేనే కానీ ఆయన ఇచ్చే బలమును నువ్వు ధరించుకోలేవు, ఆ యుద్ధములో విజయాన్ని నువ్వు చూడలేవు. అందుకే లేడికి లేచిందే పరుగు అని అన్నట్టు పొద్దున లేచినప్పటి నుంచి పడుకుండే దాకా కూడా ప్రతిరోజు నా కష్టము, నా ప్రయత్నము, నా కుటుంబము, నా భారము, నా సంపాదన, నా ప్రయత్నం అన్నీ నేనే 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 అనుకుంటూ నువ్వు ఉంటే ఏది నీ వలన జరగట్లేదు. ఒక్కసారి స్థిమితంగా కూర్చొని ఆలోచించు సహోదరుడా సహోదరి. ఒక్క నిమిషం ఆయన దగ్గర టైం తీసుకొని ఆలోచించండి. దినం ఎక్కడి నుంచి వచ్చిందండి? దేవుడు ఇచ్చాడు కదా. ఆ దినములో నువ్వు ఉండడానికి నీకు జీవం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఇచ్చాడు కదా. ఈ దినాన్ని గడపడానికి నీకు కృప ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఇచ్చాడు. ఈ దినములో దేవుని కృప పొందుకున్న నీవు లేచి పనులు చేసుకోవాలన్నా, నీ కార్యాల్లో నువ్వు ఉండాలన్నా నీకు కావలసిన శక్తి బలం ఎక్కడి నుంచి వచ్చింది? దేవాది దేవుడు ఇచ్చాడు. జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఇచ్చాడు. సో ఇవన్నీ పొందుకునే కదా నువ్వు వెళ్ళి సంపాదించగలుగుతున్నావు, నువ్వు అందుకోగలుగుతున్నావు. మరి వీటన్నిటిలో దేవుడి చిత్తం లేదా?
అందుకే దావీదు నేర్పిస్తున్నాడు ఇక్కడ ఈ మాట, యుద్ధమునకు నీవు నన్ను బలపరిచితివి ప్రభా, నీ బలమును నాకు ధరింపచేసితివి నా తండ్రి అని దావీదు దేవుడి దగ్గర మాట్లాడుతున్నాడండి. అదే కదా సౌలు రాజు దావీదును పిలిచి యుద్ధానికి వెళ్తానని దావీదు అన్నప్పుడు, గొల్యాతును పడగొడతాను అన్నప్పుడు సౌలు ఏమంటాడండి? ఆ ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు బాల్యము నుంచే యుద్ధాభ్యాసము కలిగిన వాడు అని అంటున్నాడు. మరి దావీదు ఏమంటున్నాడు? జీవము కలిగిన యెహోవా తోడు నాకు తోడున్నప్పుడు మందలోనికి వచ్చిన ఎలుగుబంటినైనా సింహాన్నైనా నేను చీల్చి చంపేసి నా గొర్రెపిల్లను నా దేవుని ద్వారా నేను రక్షించుకున్నాను అని అన్నాడు కదా. అప్పుడు ఏ ఆయుధాలు ధరించి ఉన్నాడండి దావీదు? అది అతని విశ్వాసమునకున్న బలం అది. అందుకే నాకేం అవసరం లేదు ఆ గొల్యాతును పడగొట్టాలంటే ఒక చిన్న వడిసే 5 గులకరాళ్ళు చాలు నాకని ఆ రాళ్ళు తీసుకెళ్ళి అంత పెద్ద గొల్యాతును పడగొట్టి దేవుని ఆత్మాభిషేకమును పొందుకున్న వ్యక్తి విజయమును సాధించాడా లేదా? ప్రియ సహోదరి సహోదరుడు, అదే అభిషేకం నీలో నిలిచి ఉంది. అదే ఆత్మ దేవుడు నిన్ను ఆదరించి బలముతో నిన్ను నడిపిస్తున్నప్పుడు ఎందుకయ్యా నువ్వు భయపడుతున్నావు? ఎందుకమ్మా భయపడిపోతున్నావు? ఎంత తెచ్చినా సరిపోవట్లేదు, ఏం తెచ్చినా సరిపోదు. జీవితం అంతా నువ్వు కష్టపడ్డా నీకు పిడికెడు ఆశీర్వాదము కూడా నువ్వు దాచుకోలేవు. ఎందుకంటే దేవుని బలము నీలో లేదు. కేవలం నీ బలం మీద నీ శక్తి మీద ఆధారపడి సంపాదిస్తున్నది ఏది కూడా లేదు. అందుకే దావీదు భక్తుడు అంటాడు కదా, పొద్దున్నే లేచి వెళ్ళిపోయి రాత్రి ఎప్పుడో అయినప్పుడు నేను ఇంటికి వచ్చి పడుకున్నా, నా సంపాదన అంతా చిల్లు సంచిలో వేసినట్టు అయిపోతుంది తండ్రి అని. ఎందుకు అయిపోతుంది? దేవుడు లేని దగ్గర చిల్లు సంచిలో వేసిన సంపాదనే అవుతుంది. దేవుడు నీ జీవితంలో లేకుండా అప్పుల పాలే ఉంటుంది. దేవుడు నీ జీవితంలో ఉండి కార్యాలు చేయకుంటే అవరోధాలు ఆటంకాలు మాత్రమే ఉంటుంది, నెమ్మది లేని తనమే ఉంటుంది నీకు. అదే దేవుడు నీకు బలము ధరింపచేసి నిన్ను నిలబెట్టుకుంటే నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెట్టగలడు. అదే సెలవిస్తున్నాడు. తర్వాత దావీదు అంటున్నాడు, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసి ఉన్నావు ప్రభువా. ఇప్పుడు ఏ సాతానైనా, ఏ అపవాది అయినా, ఇంకెవ్వడైనా, ఇంకే శత్రువైనా నీ మీదికి లేచి నిన్ను అప్పుల పాలు చేయాలనో, నిన్ను కృంగదీయాలనో, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా చేయాలనో, నీకు అస్వస్థతలు కలుగజేయాలనో, ఎన్నెన్నో చేయాలని వాడి వచ్చినా నీ మీదికి లేచిన నీ శత్రువును దేవాది దేవుడు అణచివేస్తున్నాడండి. దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అంటే దేవుడు బలమును ధరింప చేయకున్నా, ఆ శత్రువులను దేవుడు అణిచివేయడానికి నువ్వు ఒప్పుకోకున్నా, ఈ లోక పరంగా నువ్వు ఎప్పుడు కష్టాలు శ్రమల్లోనే నువ్వు కృంగిపోతావు. దేవుడు అదే సెలవిచ్చి ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దావీదు సెలవిచ్చినట్టుగా నువ్వు చెప్పగలవా? నేను ఏ పాటి వాడిని, నాకేది అవసరం లేదు, కానీ దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను బలపరచువాడు నాతో ఉన్నాడు. అందుకే ప్రభా, యుద్ధమునకు నీవు నాకు బలమును ధరింపచేసితివి, నా మీదికి లేచిన వారిని నా క్రింద అణిచివేసితివి. ఈ సాక్ష్యాన్ని నువ్వు చెప్పగలవా సహోదరుడా? దావీదు అడిగినట్టు దేవుని దగ్గర అడిగి నేను కూడా విజయం పొందాను అని ఆ పరలోక తండ్రిని మహిమపరచగలవా?
మనుషుల మీద కంటే దేవాది దేవుని మీద, ఆయన బలము మీద ఆధారపడ్డప్పుడు ఆ కృపగల తండ్రి నీ దగ్గరకు వచ్చి నిన్ను లేవనెత్తుకొని అనేకులలో విజయం అనుగ్రహించి నిన్ను ఓడిపోనివ్వకుండా చేస్తానన్న ఆ పరలోక తండ్రి మాటలను నువ్వు ఘనపరచగలవా? ఈ వాక్యం నాదేననుకుంటే ఆ పరలోక తండ్రిని ఉన్నపాటుగా నీవు మోకరించి ఆయన్ను ఘనపరచు. ఇటు కృప దేవుడు నీకు అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.